Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా రోజుల కిందట తీసిందండి. ఇంత ఒక్క నిమిషం మాత్రము చాలా రోజుల కింద తీసింది. ఇక్కడ ఫుల్ రద్దీగా ఉండింది వస్త్రాలయ షాపింగ్ మాల్ ఓపెనింగ్ రోజు. ఇది చూడండి ఎంత ఫుల్ రద్దీగా ఉంది. ఆ రోజైతే నేను ఈ వస్త్రాలయంలోకి అడుగు పెట్టాలని అనుకున్నాను, కానీ ఫుల్ రద్దీగా ఉండే కారణంగా వెళ్ళలేకపోయాను. చూడండి నేను కూడా ఎంత రద్దీలో నిలబడి ఉన్నానో. ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా ఆ రోజు షాపింగ్ మాల్కు ఓపెనింగ్ రోజైతే ఇక్కడ కొన్ని రకాల శారీస్ అయితే ప్రైస్ చెప్పారు. ఆ నిజమైన ప్రైస్ చెప్పే వాళ్ళకి ఎంత రేటు ఉంటుందో ఆ శారీ ప్రైస్ అయితే ఇచ్చేసినారు అన్నట్టు, శారీ ఇచ్చేసినారు. అలాగా చాలా వరకు ఇలా జరిగింది సందడి సందడిగా. తర్వాత ఇంకా ఓపెనింగ్ అయ్యాక వెళ్దాం అనుకున్నాను, అస్సలు వెళ్ళలేకపోయాను. తర్వాత ఒకరోజు మళ్ళీ వెళ్ళాను ఒక 1 మంత్ తర్వాత. అలాగ ఫుల్ రద్దీగా ఉండే ఈ వస్త్రాలయం ఎలా ఉందో మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, చూడండి. కట్ చేస్తే ఇప్పుడైతే మనము ఒక వన్ మంత్ తర్వాత వస్త్రాలయంలోకి అడుగు పెడుతున్నాను. వావ్, చూడండి అప్పుడైతే ఎంత ఫుల్ రద్దీతోనే అస్సలు వస్త్రాలయ షాపింగ్ మాల్లోకి అయితే అస్సలు అడుగు పెట్టలేకపోయాను. అప్పుడు ఆ కొద్ది క్లిప్ మాత్రం నీకు ఒక్క నిమిషం ఓపెనింగ్ రోజుది ఇది. తర్వాత ఒకరోజు సాయంత్రం పూట అయితే ఈ మాల్కు వెళ్ళాను. ఇంకా అక్కడ ఏమేమి వస్త్రాలయంలో ఏమేమి ఉన్నాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా కట్ చేస్తే మనమైతే ఇప్పుడు వస్త్రాలయ షాపింగ్ మాల్లోకి అడుగు పెడుతున్నాం. నేను, మా అమ్మ, మా మరదలతో కలిసి ఈ షాపింగ్ మాల్లోకి అయితే వెళ్ళానండి. ఇంకా ఫస్ట్ అడుగు పెట్టంగానైతే మనకు గ్రాండ్ welcome చెప్తారు. అలాగే షాపింగ్ మాల్ అయితే ఇదివరకు ఇది మామూలుగా అయితే మోర్ అండి, మోరు షాప్ ఉండేది. తర్వాత ఇది తీసేసి ఇక్కడ వస్త్రాలయ షాపింగ్ మాల్ పెట్టారన్నట్టు. అడుగు పెట్టంగానే ఫస్ట్ అయితే ఇమిటేషన్ జ్యువెలర్ అద్దరిపోయి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా రకరకాల నెక్ సెట్లు, అలాగే బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, రకరకాల టాప్స్, మనకు పెట్టుకునే నెక్ సెట్స్ ఇవైతే చాలా బాగున్నాయి. నేనైతే ఇందులో మెయిన్గా అయితే శారీస్ తీసుకుందామనే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, జ్యువెలరీ నెక్ సెట్స్ అయితే ఎంత బాగున్నాయో, రేట్స్ కూడా అద్దరిపోయినాయిలేండి, అలాగే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఒకటి నాకు ఇది బాగా నచ్చింది, స్టోన్ వర్క్. చాలా రేట్ చెప్పారు. ఇక సరే మనమైతే వచ్చింది శారీస్ కొరకు కదా. ఈ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, బ్యాంగిల్సెస్ ఇవైతే అద్దరిపోతున్నాయి, కానీ మరి ఎప్పుడైనా తీసుకోవచ్చు అని చెప్పేసి ఒకసారి శారీస్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా శారీ సెక్షన్ అన్నట్టు. ఎంత రేటు అనేది మనం ఇప్పుడు చూద్దాం. నేను ఏ శారీ తీసుకున్నానో ఈ వీడియోలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది చూసారా ఎంత బాగుందో, పర్పుల్ కలర్కి వచ్చేసి పట్టు శారీస్ కొన్ని రకాల ఒక 2000 స్టార్టింగ్ ప్రైస్ ఉండే రేటు కాడ నుంచి మేమైతే చూసాము. ఇంకా ఇవి బాగానే ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైజు ఇందులో వచ్చేసి కింద first floor, second floor, third floor, 3 floors ఉంటాయి. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లోనే కిందనేనండి ఇవైతే చూస్తున్నాం అన్నట్టు. ఇక్కడ రకరకాల శారీస్ ఉన్నాయి. పట్టు శారీసు, తర్వాత లైట్ వెయిట్ పట్టు, తర్వాత ఏమో కొత్త కొత్త రకాల శారీస్ అయితే బాగున్నాయి. సరే చూద్దామని చెప్పేసి మీరు కూడా ఎవరైనా షాపింగ్ మాల్కి వెళ్ళే వాళ్ళైతే వీడియో చూస్తుంటే తప్పకుండా ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి. ఇంక ఇది చూడండి, లైట్ వెయిట్ పట్టు, నాకు కూడా బాగా నచ్చేసింది. ఆ మెజెంటా కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇవి అయితే డైలీ యూస్ శారీస్ 600కి 2 శారీస్ లాగా ఉన్నాయి. 650కి ఈచ్ వన్ ఉన్నాయి, 600కి 2 శారీస్ ఉన్నాయి. ఇంక ఇక్కడ మా మరదలు అయితే పిల్లల్ని తీసుకొని వచ్చింది చూడండి. మా మోహిత్, మోక్షిత్ ఎలా అల్లరి చేస్తున్నారు. షాపింగ్ మాల్ అంతా ఒకటే అల్లరి, ఎక్కడైనా అసలు ఆగుతూనే లేరు పిల్లలైతే. ఇంకా మాకు ఇక్కడ శారీస్ తర్వాత మా మరదలైతే కొన్ని ఇట్లా ప్లెయిన్ శారీస్కి వర్క్ వచ్చింది కదా, ఆ శారీస్ అయితే చూస్తుంది. వాటిలోకి ఇది ఆపోజిట్ బ్లౌజెస్ వచ్చాయి అన్నట్టు. వాటికి సూపర్గా బ్లౌజ్కి అయితే వర్క్ సూపర్గా ఉంది. ఇది చమ్కీ లాగా, అంటే ఇప్పుడు కట్ వర్క్ లాగా వచ్చేసి లేస్ లాగా వస్తున్నాయి చూడండి, ఆ మోడల్కి ఈ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ మా మరదలు తీసుకుంటా అని విప్పుతుంది. వాళ్ళు అమ్మాయి వాళ్ళు విప్పి చూపిస్తున్నారు అన్నట్టు మనకు ఎలాగా అనేది. ఈ శారీ అయితే ఈ విధంగా ఉందండి. ప్లెయిన్ శారీకి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కింద మోకాళ్ళ వరకు. తర్వాత పళ్ళు మొత్తం ఇలాగా చమ్కీలతోని బాగుంది అన్నట్టు. కలర్ కూడా రామా గ్రీన్ బాగుంది. ఇంక ఈ శారీస్ వచ్చేసి 650 అంట. ఇక కొన్ని రకాల శారీస్ అయితే బాగానే ఉన్నాయి. కొన్నేమో చీప్ అనిపించినాయి, కొన్నేమో రేట్ ఎక్కువ అనిపించినాయి. మేము అనుకున్నది ఒకటి, తీసుకున్నది ఒకటి అయింది. మేము వెళ్ళిన శారీస్ మామూలుగా అయితే డైలీ యూస్కి తీసుకుందాంలే అని అనుకున్నాం. అక్కడ పోయిన తర్వాత ఇంకా ఆడవాళ్ళమంటే ఇంకా తెలుసు కదా, టెంప్ట్ అవుతూ ఉంటాం శారీస్ చూడంగానే, ఏది తీసుకోవాలో అర్థం కాదు. వీడు చూడండి డిజైనర్ బ్లౌజెస్ మధ్యనైతే మా మోక్షిత్ ఎలా అల్లరి చేస్తున్నాడో. మోహిత్ చూడండి అందులో పోయి కింద నిలబడి ఒకటే ఆ బ్లౌజుల మధ్య చూడండి, రెడీమేడ్ బ్లౌజుల మధ్య వీడైతే ఎలా ఉన్నాడు, సతాయిస్తున్నాడు. ఇంకా అక్కడ ఉన్న అతను వచ్చేసి మేడం బాబు కింద పడతారు తీసుకెళ్ళండి అని చెప్పేసి అల్లరి చేస్తున్నారు ఈ బ్లౌజుల మధ్యన. వీడు చూడండి, వీడిని చూసుకోవడమే సరిపోయింది. తర్వాత ఇంక ఈ మెహందీ గ్రీన్ కూడా బాగుంది. ఈ రెండింటిలో ఏది తీసుకోవాలో వదినా అని అడుగుతా ఉంది. నేనైతే రామా గ్రీనే తీసుకోమన్నాను మెహందీ గ్రీన్ కన్నా. రామా గ్రీన్కి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది, మెహందీ గ్రీన్కి అయితే పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా ఈ శారీ కూడా బాగా నచ్చేసింది. ఇవి వచ్చేసి 1500 ఆ రేట్లో ఉన్నాయి. ఇవి కాటన్వి. మా అమ్మకు ఒకటి తీసుకుందాం అని చెప్పేసి ఈ శారీస్ కూడా చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా బాగా నచ్చేసింది.
ఇంకా మీలో ఎంతమంది కర్నూలులో ఉన్న జనము శారీస్కు ఇక్కడ వస్త్రాలయంకి వెళ్ళారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇదైతే నేను ఒకటి లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి, గ్రీన్ కలర్ పళ్ళు, అలాగే గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఈ చీర అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. పెద్ద బార్డర్ వచ్చింది. నా దగ్గర ఈ కలర్ శారీ అయితే లేదు. ఇది లావెండర్ వచ్చేసి లైట్ కలర్స్. నేను ఎక్కువ డార్క్ కలరే ఇష్టపడతాను. కానీ ఈ శారీ అయితే నా దగ్గర లేదు ఇలా ఈ కలరు. ఇది తీసుకుందామని అనుకుంటున్నాను. నేను ఏ శారీ తీసుకున్నా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ఎదురు చూడండి, ఓకేనా? ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అలాగే ఫుల్ వర్క్తోని కొంగు వచ్చింది, అంటే ఫుల్ బూటీస్తోని బాగుంది. గ్రీన్ కలరు పళ్ళు ఇది చూడండి. అలాగే green colour blouse, lavender colour border. 2200 ఏమో వీటి ప్రైస్ చెప్పారు. ఇంకా అక్కడున్న శారీస్ అన్నీ దాదాపు చూసినాను. దాంట్లో ఈ మస్టర్డ్ ఎల్లో కూడా బాగా అనిపించింది. ఇక నేనేం చీర తీసుకున్నానో తర్వాత చూపిస్తాను. ఇంకా ఈ శారీ అయితే ఇంకా మా మరదలు అది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని ఒకసారి వేసుకొని చూడండి అని అంటే తను వేసుకొని చూస్తుంది. ఇంకా ఈ రామా గ్రీన్ అయితే బాగా అనిపించింది. ఇంకా తనైతే ఈ శారీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఏది తీసుకుంది అనేది మీకు కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఒక పక్క పిల్లల అల్లరి మాకైతే కన్నా ఇంకా పిల్లలైతే అటు ఇటు పరిగెడుతూ చాలా ఇది చేస్తున్నారు. ఇంకా ఒక 4 శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా బిల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంకా బిల్ చేస్తూ ఉంటే ఇక్కడ ఒకటి కాటన్ శారీ లాగా భలే అనిపించింది. ఈ లావెండర్ కలరు బ్లూ దానికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి బాగుంది. ఇవి గద్వాల్ శారీస్ అంట. తర్వాత ఇక్కడ ఈ గ్రీన్ శారీ కూడా నాకైతే చాలా నచ్చింది. ఈ ప్యారెట్ గ్రీన్కి లావెండర్ బార్డర్ వచ్చింది అన్నట్టు ఆపోజిట్. అది వచ్చేసి లావెండర్కి గ్రీన్ కలర్ బార్డరు, ఇది ప్యారెట్ గ్రీన్కి లావెండర్ బార్డరు. ఇంకా సాయంత్రం అయినందుకు పెద్ద రద్దీగా ఏం అనిపించలేదు. కానీ శారీస్ అయితే తీసుకోవచ్చు. కొత్తగా షాపింగ్ మాల్ అనగానే ఫుల్ రద్దీతో ఆ రోజైతే చాలా బాధపడ్డాను. అరే ఓపెనింగ్ రోజైతే నేనైతే శారీస్ తీసుకోవడానికి వెళ్ళలేకపోయానే అనేసి. ఇంక ఇదేమో ఫస్ట్ ఫ్లోర్ అండి, మీకు పైన చూపిస్తున్నాను. ఇక్కడ కూడా శారీ కలెక్షన్ అంటే వెడ్డింగ్ కలెక్షన్ అన్నట్టు ఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ ఉంది. పైన చూసేద్దామా? ఇంకా మెట్లు స్టెప్స్ ఎక్కుకుంటూ మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళగానే ఇది మొత్తం వచ్చేసి వెడ్డింగ్ కలెక్షన్ అన్నట్టు. పెళ్లి కూతుర్లకు లంగా ఓనీసు, అలాగే ఇక్కడ చూడండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు డ్రెస్సు సెట్ అన్నట్టు ఈ విధంగా వాళ్ళు సేమ్ మ్యాచింగ్స్ వేసుకుంటున్నారు కదా, ఆ విధంగా అయితే ఇలాగా పెట్టేశారు. తర్వాత ఇంకా పట్టు శారీస్ దీంట్లో కూడా, అలాగే వెంకటగిరి గద్వాలు, సీకో గద్వాలు, మరి తర్వాత చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ పైన ఎక్కువ వెడ్డింగ్ కలెక్షన్ కనుక అప్పుడు మేము పోయింది పెళ్ళిళ్ళ సీజన్ కాదు కనుక ఎక్కువ మంది లేరు. కింద మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మొత్తం వచ్చేసి పట్టు కలెక్షన్ చూస్తున్నారా, పెద్ద పెద్ద బార్డర్స్తోని హెవీగా ఉండే పట్టు కలెక్షన్. అలాగే సాఫ్ట్ సిల్క్ శారీసు ఇందులో ఉండేటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. గద్వాల్ పట్టు శారీసు, గాంధర్వ పట్టు శారీసు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ పట్టు శారీసేనండి. మీకు ఊరికే చూపిద్దామని చెప్పేసి కంచి పట్టు సెక్షన్ అనేది కొన్నేమో ఇక్కడ హ్యాంగర్స్కి తగిలిచ్చినట్టు వచ్చేసి 20% డిస్కౌంటు, కంచి పట్టు శారీసు అట్లాగా ఉన్నాయన్నట్టు. మీలో ఎంతమంది అయితే ఇలాగా షాపింగ్ మాల్కి కర్నూలులో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ చేయండి. ఓకేనా? మీలో ఎంతమంది వస్త్రాలయ షాపింగ్ మాల్కు వెళ్ళారు, అలాగే ఏం తీసుకున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా రేట్స్ వస్తాయి ఎలా ఉన్నాయి అనేది కూడా మీరైతే చెప్తారని అనుకుంటున్నాను. ఇంకా నాకైతే పెద్దగా అంటే కొత్తగా షాపింగ్ మాల్ కదా, నేను వెళ్ళేసరికి దాదాపు స్టాక్ అంతా ఎక్కువ అయిపోయినట్టే అనిపించింది, పెద్దగా అనిపించలేదు. ఇంకా పట్టు శారీస్ అయితే బాగా నచ్చేసాయి నాకు, మిగతా శారీస్ అయితే పెద్దగా అనిపించలేదు. ఇంక ఇదంతా మీరు చూసారు కదండి. ఇంకా మళ్ళీ మనం ఇప్పుడు కిందకు వచ్చేసి ఇంకా బిల్లు సెక్షన్ దగ్గరకు వచ్చేసి మనం తీసుకున్న బట్టలు ఏంటో చూసేద్దామా? ఓకేనండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే 1 గ్రామ్ జ్యువెలరీ మరొకసారి చూడండి, అద్దరిపోయే కలెక్షన్స్ ఇదైతే బాగా నచ్చాయి. నెక్సెస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఆర్నమెంట్స్, 1 గ్రామ్ గోల్డ్, తర్వాత పంచలోహ జ్యువెలర్స్, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. ఇంకా మనం ఇప్పుడు బిల్ చేసుకొని మన ఇంటికి మనం బయలుదేరదాం. మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, హైప్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Bye, please subscribe. నేను ఏం శారీస్ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంతవరకు వెయిట్ అండ్ సీ. ఓకేనా? బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. బాయ్.